హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దొరవారి సత్రంలోని నెల్లూరు జిల్లాలో దొరవారి సత్రం Nelapattu bird sanctuary, Nelapattu పక్షుల అభయారణ్యంకి వచ్చున్నాం ఫ్రెండ్స్. జర్నీ గూడూరు నుంచి వచ్చాను. జర్నీ చేసుకుని ట్రైన్లో వచ్చాను మెమోలో ఇక్కడికి వచ్చేస్తున్నాము. ఇప్పుడు డైరెక్ట్గా అభయారణ్యంలోకి వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడంతా చాలా చాలా సుందర సుందరభరితంగా ఉంది ప్రకృతి. ఇక్కడ చిన్న చిన్న కుటీర ఇల్లు లాంటివి పెంకులతో కట్టినవి చాలా చూడడానికి చాలా సూపర్గా ఉన్నాయి. చుట్టూరా ఇలాగా ప్రహరీ గోడ లోపలగా మొక్కలు, చిన్న చిన్న మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు, పూల చెట్లు, నార్మల్ డెక్. ఒక్క ఎక్కడ చూసినా కనుపు కనుచూపు మేరలో మొత్తం కుటీర పరిశ్రమ లాంటి కుటీర ఇల్లు చాలా ఆహ్లాదంగా ఉంది ఫ్రెండ్స్. వెళ్తున్నాం, ఇంకా చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయో, ఎలాంటి అద్భుతాలు ఫ్రెండ్స్. ఇంకా ఎన్నెన్ని అద్భుతాలు ఉన్నాయో చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే గూడ బాతు పెలికాన్ పక్షి సింబల్ కూడా బోర్డు మీద కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా పక్షులు ఉంటాయేమో చూద్దాం ఫ్రెండ్స్. ఇదే నేను కూడా ఫస్ట్ టైం రావడం. లోపల ఇంకా ఎన్ని అద్భుతాలు ఉన్నాయో చూసుకుంటూ వెళ్దాం. మీ అందరికి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తం పొదలు పొదలుగా చెట్లు, పెద్ద చెట్లు అన్ని, చిన్న చెట్లు, పూల చెట్లు, డెకరేషన్ చెట్లు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చుట్టుపక్కల. కుటీరీలు మాత్రం నన్ను బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చల్లగా ఉంది ఇక్కడ. ఎండాకాలం వచ్చినా కూడా మనకు కొంచెం విశ్రాంతి దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఉన్న చెట్లు వాతావరణం వల్ల మనకు బాగా విశ్రాంతిగా ఉంటుంది. నీడ నీడ చాటును కూడా మనం ఉండొచ్చు, కొద్దిసేపు రిలాక్స్ అవ్వచ్చు. ఇక్కడ మళ్ళా రామచిలుక ప్యారెట్ పక్షి బొమ్మ కూడా ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ మనకి ఏమైనా చిలుకలు ఏమైనా కనిపిస్తాయేమో కూడా చూద్దాం. అలాగే మన పెలికన్ పక్షి గూడబాతును చూసాం ఫ్రెండ్స్. ఇవి విదేశాల పక్షులు అనుకుంటున్నాను, విదేశాల పక్షులు ఫ్రెండ్స్. వెళ్తున్నాం, అలాగే చూసుకుంటూ వెళ్దాం, ఇంకా ఏమైనా ఉంటాయేమో ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని బోర్డులు కనిపిస్తున్నాయి తప్ప ఇప్పటి వరకు మనకు ఒక పక్షి కూడా కనపడలేదు. చూద్దాం, ఇంకా కూడా ఏమైనా కనిపిస్తాయేమో మనకు, ఒక ఆశతో వెయిట్ చేద్దాం. ఇక్కడ ఏదో పక్షి బోర్డు కనిపించింది ఫ్రెండ్, ఊది చెంచు కోడి అంట. మా కోడులో ఇదొక వేరే రకంలాగా ఉంది. పర్పుల్ స్వాంప్ హెన్ ఇలాంటి కోడి కూడా అమ్మో ఏందబ్బా, గోళ్ళు చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి, రాక్షస గోళ్ళలాగా. ఓకే, బోధికి రెండు వైపులా ఉంటాయి కాబట్టి ఈ వైపు ఏముందో కూడా మనం చూద్దాం ఒకసారి. ఓ ఓకే, నత్తగుల్ల కొంగంట ఫ్రెండ్స్. నాకు తెలిసి ఇది దక్షిణాఫ్రికా అలాంటి చోట్ల నుంచి వస్తాయేమో ఇక్కడికి విడిది కోసం. చాలా దూరం నుంచి వలస వలస వస్తాయి ఫ్రెండ్స్ ఇవి. చాలా అసలు నిజంగానే ఆశ్చర్యము, అన్ని వేల కిలోమీటర్లు ఎలాగా నడుస్తాయి అనేది కూడా చాలా ఆశ్చర్యం ఫ్రెండ్స్. నిజంగా వాటి ఓపిక నిజంగా మెచ్చుకోవాలి మనం ముఖ్యంగా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూ చూసుకుంటూ వెళ్దాం. చుట్టూరా అయితే ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంది ఫ్రెండ్స్. చుట్టూరా చెట్లే. ఎండ అప్పుడు అక్కడక్కడ పొడ పొడగా పడుతుంది తప్ప ఎక్కువ ఎండ కూడా ఎఫెక్ట్ చేయటం లేదు. నేను వచ్చింది మంచి ఎండలోనే వచ్చాను, కాకపోతే ఇక్కడ చల్లటి వాతావరణమే ఉంది. ఇంకా చూసుకుంటూ వెళ్దాం, ఇంకా ఏమేమి ఉంటాయో ఏమేమి వస్తాయో. ఒక పక్షిని కనపడాలని కోరుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇప్పుడు సీజన్ రోల్ రా సీజన్లో రాలేదు. మామూలుగా ఫ్లెమింగో ఫెస్టివల్ ఇలాంటివి బాగా గ్రాండ్గా జరిగేటప్పుడు అయితే ఉంటాయేమో, కానీ నేను ఇప్పుడు నాకు వీలు చూసుకుని వచ్చాను ఫ్రెండ్స్. ఇదే నేను ఫస్ట్ టైం రావడం. చూడండి ఇంకా ఏమైనా టైం చూడండి ఫ్రెండ్స్, వాతావరణం అయితే బాగుంది. ఇల్లు ఇల్లు లాంటివి చాలా ఆకర్షణగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందాక మనం చూసింది వేరే రకము, ఇవి వచ్చి వేరే రకము. చాలా చెక్కతో చేసినట్టుగా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడడానికి కూడా. మనం బస చేయడానికి కూడా విడిదికి కూడా చాలా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా రావాలనుకుంటే రండి. ఇక్కడ నైట్ టైం కూడా స్టే చేయొచ్చు, టూ త్రీ డేస్ అయినా కూడా ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చెక్కతో చేసి నిజంగా చాలా బాగున్నాయి. నాకైతే ఒక నైట్ స్టే చేయాలనిపిస్తుంది, కానీ కానీ నేను ఉండలేను ఉండలేని పరిస్థితి కాబట్టి ఈవినింగ్ బయలుదేరేస్తాను. మీ అందరికీ టాటా వీడ్కోలు చెప్పి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక పక్షి బోర్డు కనిపించింది మనకు. అవతల యువతల రెండు వైపులు ఉంటాయి కాబట్టి యువతల ఏముందో చూద్దాం ముందు. మూతి కొంగంట, తెడ్డు మూతి రూట్ మ్యాప్ లాగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అంతా ఏరియా మొత్తం ఇక్కడే కవర్ చేసినట్టున్నారు. పైకి స్టెప్స్ కూడా ఉన్నాయి, ఒకసారి స్టెప్స్ పైకి ఎక్కి చూద్దాము. ఇటు పక్క చూస్తే జింకల పార్క్ అని ఉంది. మనం పక్షులను దాటుకుని జింకల పార్క్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. జింకలు ఇంకా పోను పోను ఏ ఏ జంతువులు కనిపిస్తాయో మనకు. బర్డ్ శాంక్చురీ అని ఉంది కానీ ఇక్కడ మామూలుగా జంతువులు కూడా ఉండేటట్టుగానే ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు కూడా తెలియదు ఇది. ఒక్కసారి పైన చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పక్షులు పైన తిరుగుతూ ఉన్నాయి నిజంగానే. చూడండి, ఇంక ఇంకా చుట్టుపక్కల ఎక్కడ కూడా లేవు, ఇక్కడే ఈ ప్రాంతంలోనే తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడైతే వీటికి ఆహారం దొరుకుతుందేమో. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా పక్షులు ఏ విధంగా తిరుగుతూ ఉన్నాయో పైన. చిన్న పక్షులు, పెద్ద పక్షులు అన్నీ గ్రద్దలు ఉన్నాయి, ఇంకా పెద్ద కొంగలు కూడా ఉన్నాయి. ఎక్కుదాం ఫ్రెండ్స్, పైన ఎలా ఉంటుందో. ఇక్కడంతా క్లోజ్ చేస్తున్నారు కానీ కూడా మనం ట్రై చేద్దాం. ఇక్కడ నుంచి ఓవర్ వ్యూ ఇలా ఉంది చుట్టుపక్కల చూడండి. చూడండి చిన్న చిన్న పక్షులు, రామచిలుకలే వేరే వేరే కలర్లో కూడా ఉన్నాయి. గ్రే కలర్లో ఉంది, ఎల్లో కలర్లో ఉన్న రామచిలుకలు గ్రే కలర్లో. ఇంతవరకు మనకు కనిపించలేదు జింకలు, ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి చెట్ల మొదల్లో ఉన్న జింక జింక ఫ్రెండ్స్. అటుపక్క కూడా చూడండి ఫ్రెండ్స్.